అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, తప్పులు లోపాలు అందరిలోనే ఉంటాయి, కానీ వాయి కనిపించేది మాత్రం కేవలం ఎదుటి వాళ్ళలోనే కదా. మనలో ఉండే భయమే మనకి పెద్ద శత్రువు. ఎందుకంటే మనలో ఉండే భయం మన బలాన్ని మనకు తెలియనీయకుండా చేస్తుంది. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీతో ఉన్నవారిని గుర్తుపెట్టుకో, డబ్బు లేనప్పుడు నీతో ఉన్నవారిని గుండెల్లో పెట్టుకో. అందానికి విలువ ఇచ్చే వారికి ఏ గాయాన్ని చూపించలేము, అనుమానించే వారితో ఏ గతాన్ని అస్సలు పంచుకోలేము. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అది తప్పకుండా ఫలితమిస్తుంది. భుజాల మీద ఉన్న బరువుని బలమున్నోడు ఎవడైనా మోస్తాడు, కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలిసినోడు ఒక్కడే మోయగలడు. ఆ బంధం ప్రేమైనా స్నేహమైనా కానీ మూడు ముళ్లతో ముడిపడిన బంధం కంటే మనసుతో ముడిపడిన బంధం ఎంతో గొప్పది. అందమైనది ఎప్పుడూ ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడూ కష్టపెడుతుంది. ఆశలను పెంచే పరిచయాలు 100 ఉండడం కంటే అండగా వచ్చే పరిచయం ఒక్కటి ఉంటే చాలు. 100లో ఒకరిగా ఉండకు, 100లో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు. నీతులు చెప్పడం వల్ల పెద్దగా ఏం నీకు లాభం ఉండదు. వాటిని ఆచరించినప్పుడే ఆ మనిషికి విలువ. ఎందుకంటే వీధిలోని గోడల మీద కూడా ఇలాంటి రాతలు చాలా కనబడతాయి. ఈ రోజుల్లో తప్పు చేస్తున్న వారిని తప్పు చేస్తున్నావు అని అనడమే పెద్ద తప్పైపోతుంది. రోడ్డు మీద రాయిలా ఉండకు, ఎవడో ఒకడు తన్నేస్తాడు. ఊరి చివర కొండలా ఉండు, తాకడానికి కూడా ఆలోచిస్తాడు. మగతనం అంటే మంచాలు విరగ్గొట్టడం, కంచాలు ఖాళీ చేయడం, తాగి తందనాలు ఆడడం కాదు. ఎవడిని మోసం చేయకుండా కష్టపడి బ్రతకడం, ఎవరి చెడు కోరకుండా ఉండడమే మగతనం అంటే. మన వ్యక్తిత్వాన్ని సమాధి చేసుకుని మరీ బంధాన్ని నిలుపుకోవాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు దూరంగా వెళ్ళిపోతారు. ఒక పనిని ఆపే ముందు అసలు ఎందుకు మొదలు పెట్టావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మనుషుల్లో చెడుని వెతకడం సాధారణం. సాధారణ మనుషుల వ్యక్తిత్వం చెడులో కూడా మంచిని వెతకడమే గొప్ప మనుషుల వ్యక్తిత్వం. అనుకువగా ఉండడమే కాదు, అవసరమైనప్పుడు గర్జించే సింహంలా మారడం కూడా ఆడపిల్ల లక్షణమే. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలని అనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. నీ బలం ఎవ్వరికి తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, ఈజీగా బతికేయచ్చు. కానీ బలహీన మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు, అస్సలు బ్రతకనివ్వరు. నిన్ను పట్టించుకోని వారి కోసం బాధపడకు, నిన్ను పట్టించుకునే వారిని బాధ పెట్టొద్దు. ప్రతీకారం కోసం నువ్వేమి చేయకు, కాలమే అన్నిటికీ సమాధానమిస్తుంది. దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది.
చేసే మాట చెప్పకు, ఇచ్చిన మాట తప్పకు. నమ్మిన వాళ్ళను మోసం చేయకు, నా అనే వాళ్ళను అస్సలు వదిలిపెట్టకు. నిన్ను వదిలి వెళ్ళిపోయే వారికి దారి ఇవ్వు, నిన్ను నమ్మి ఉన్నవారికి నీ ప్రాణాన్ని ఇవ్వు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే నీకు దొరుకుతారని తెలుసుకో. నిన్ను 10 అడుగుల దూరం పెట్టాలి అనుకున్న వారికి నువ్వే 100 అడుగుల దూరంలో ఉండు. నీవు చేసేది ఏదైనా సరే కష్టపడి చేయకు, ఇష్టపడి చెయ్యి. సంపాదన కోసం దుస్తులు మురికి అయినా పర్వాలేదు, కానీ వ్యక్తిత్వం మాత్రం మురికి కాకూడదు, గుర్తుంచుకో. జీవితం దేవుడు ఇచ్చిన వరం, దాన్ని నువ్వు సంతోషంగా అనుభవించు. నిన్ను నమ్మిన వారిని సంతోషాన్ని పంచు. జీవితం అనే పుస్తకంలో చాలా ప్రశ్నలు ఉంటాయి, కానీ జవాబులు మాత్రం ఆఖరి పేజీల్లో ఉండవు. పగకు, ద్వేషానికి మనసులో చోటివ్వకు. అవి నీకు నిద్రను, మనశ్శాంతిని దూరం చేస్తాయని తెలుసుకో. దొరికిన దానితో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికిన అసంతృప్తి పడేవాడు ఎప్పటికీ బాగుపడడు. రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆస్తులు అమ్ముకున్నా ఆరోగ్యాన్ని తెచ్చుకోలేము. నీటిలో పడ్డవాడు చెడిపోడు, ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలానే సమస్య ఉన్న ప్రతివాడు ఓడిపోడు, పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడని తెలుసుకో. నువ్వు ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, నిన్ను పట్టించుకోని మనుషుల మీద మమకారం అస్సలు చూపించకూడదు. మనిషి ఆనందంలో శిశువు అవుతాడు, ఆవేశంలో పశువు అవుతాడు. అందుకే ఆవేశం అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఏమీ ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఏదో ఒకరోజు నువ్వే శాసించే స్థాయికి వెళ్తావు. ఓటమనేది మనం అనుకున్నది సాధించే మార్గంలో వచ్చే ఓ అడ్డంకి మాత్రమే. అదే ఆ మార్గానికి చివరి కాదు. దాన్ని దాటుకొని కాస్త ముందుకు వెళ్తే గెలుపు నీ సొంతమవుతుంది. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. మనిషి అసలు ఎక్కడ జన్మించాడు, ఏ పరిస్థితుల్లో జన్మించాడు అనేది కాదు ముఖ్యం. ఎలా జీవించాడు, ఒడిదుడుకుల మధ్య జీవితాన్ని ఎలా వికసింపజేసుకున్నాడు అన్న దానిలోనే ఉంటుంది ఔన్నత్యం అంతా. డబ్బు దీన్ని తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంతో డబ్బు ఆడుకుంటుంది. రెక్కలు వచ్చాక ఎగరడంలో తప్పులేదు, కానీ ఆ రెక్కలు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం తప్పే. మనిషి బరువుతో ఉన్నప్పుడు భారం దింపుకోవడం సులభమే, కానీ మనసు భారంతో ఉన్నప్పుడు భారం దింపుకోవడం అంత సులభం కాదు. అదేంటో నచ్చితే పెద్ద తప్పు కూడా చిన్నదే, నచ్చకపోతే చిన్న తప్పు కూడా పెద్దదే. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి ఆనందంగా తీసుకుంటుంది. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే మంచిది. ఎందుకంటే ఒంటరితనంలో మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఉండరు, మన కోసం ఒకరు బాధ పెట్టాల్సిన అవసరమూ ఉండదు.
విజయం అనేది ఎన్నడూ యాక్సిడెంటల్గా రాదు. అది అనేక అపజయాల తర్వాత వచ్చే చివరి ఫలితం. నీ గమ్యాన్ని పిచ్చిగా ప్రేమించు, కష్టించు, ప్రయత్నించు. ఏదో ఒకరోజు అది నీ దరి చేరుతుంది. కానీ వదిలేసి మాత్రం దూరంగా వెళ్ళిపోవద్దు. పొగిడి నిన్ను పాడు చేసే వారికన్నా నీ మంచి కోరి నిన్ను దండించేవారే మిన్నా అని తెలుసుకో. నీ శత్రువుల్ని అంతం చేయాలంటే ఒక్కటే మార్గం, వారిని మిత్రులుగా చేసుకోవాలి. అందరితో నిజాయితీగా ఉండకు. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. ఒకటి గుర్తుంచుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయని తెలుసుకో. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు కాబట్టి. ఆలోచన నిద్రపోనివ్వలేదు అంటే అది మనం సాధించాల్సిందైనా అయ్యుండాలి, లేదా బాధించేదైనా అయ్యుండాలి. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే కానీ నీ అరిచేతి గీతలు కాదు. నువ్వు 100 మాటలు మంచిగా మాట్లాడి చివర్లో ఒక్క మాట తప్పుగా దొర్లినా ఆ తప్పు చెడుగా మారి నువ్వు మాట్లాడిన 100 మాటలు మంచితనాన్ని గ్రహించక చెడుగానే చిత్రీకరించబడతాయి. కాబట్టి నోరు అదుపులో ఉంచుకో, మాట పొదుపుగా మాట్లాడు. 100 మందిని సంతోషంగా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా ఉండడమే మంచి వాళ్ళ లక్షణం. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అస్సలు అశ్రద్ధ చేయకు. అర్థమవుతుంది కదా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో? ఓపిక పట్టేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఒక్కసారి ఓపిక పట్టి చూడు. నీ జీవితం నీకు ఎన్నో మంచి విషయాలను, మంచి మంచి మనుషులను దగ్గర చేస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.